Krishna జిల్లా పెడన నియోజకవర్గం మన సుఖీభవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెడన మండలం దావోజీపాలెం గ్రామం వానపల్లి హర్ష 13 సంవత్సరాలు స్కూల్కి వెళ్లాలి అంటే నడిచి వెళ్లి చదువుకుని రావాల్సిన పరిస్థితి. అది గ్రహించిన సుఖీభవ ఫౌండేషన్ సభ్యులు వెంటనే దావోజీపాలెం గ్రామ వాస్తవ్యులు పెడన ప్రెస్ క్లబ్ సెక్రటరీ అయిన కటికల ప్రసాద్ సంప్రదించి ఆయన సమక్షంలో ఆ విద్యార్థికి ఈ రోజు సైకిల్ ని అందచేయడం జరిగింది. ఆ విద్యార్థి పడుతున్న ఇబ్బందులు గ్రహించి మా సుఖీభవ ఫౌండేషన్ సభ్యుల ద్వారా సైకిల్ కొనుగోలు చేసి చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు పోతామని తెలియజేశారు.
నమస్కారాలు. గతంలో మా సుఖీభవ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటా ముందుకు వెళ్ళాం. ఇప్పుడు వినూత్నంగా ఒక విద్యార్థికి సైకిల్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన పెడన ప్రెస్ క్లబ్ సెక్రటరీ అయిన చేస్తే ఆయన సమావేశంలో మా ఒక వ్యక్తికి సైకిల్ ఇవ్వాలని కోరారు ఆయన. ఈ రోజు ఆయన ఆధ్వర్యంలో దావోజిపాలెం గ్రామంలో సైకిల్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. అందుకు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ మా సుఖీభవ ఫౌండేషన్ ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాగ సైకిలే కాదు, మేము ఇంకా స్టూడెంట్స్ కూడా చదివించడం, ఇలాంటి ఇంకా పేదలకు అయితే నిత్యావసర సరుకులు ఇవ్వడం, ఇంకా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు చేశాము. అవి అందరి సహకారంతో, ఫౌండేషన్ ఉన్న ప్రతి ఒక్కరి సహకారంతో అవి చేసుకుంటా ముందుకు వెళ్ళగలిగాం.
ఫౌండేషన్లో
హ్మ్.
ధర సైకిల్ ఇచ్చారు నాకు.
హ్మ్.
3 నెలల నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను.
హ్మ్.
ఈ సైకిల్ వల్ల నేను తొక్కుంటూ వెళ్తాను స్కూల్కి.
ఎవరి ద్వారా వచ్చింది సైకిల్ నీకిది?
సుఖీభవ ఫౌండేషన్.
సుఖీభవ? ఆళ్ళని అప్రోచ్ అవ్వడానికి నీకెవరు సహాయపడ్డారు నీకు?
మా
నీ పేరేంటి?
ప్రసాద్.
ఇంటి పేరు?
కటికేలా.
ఆయన ద్వారా ఏం చేసావు? సైకిల్ ఇచ్చారు నీకు? ఇప్పుడేం చేస్తావు రేపటి నుంచి?
సైకిల్ చెప్తాను.
సైకిల్ మీద ఎళ్తావు. హ్మ్.
హ్యాపీగానా నీకు సైకిల్ ఇవ్వడం?
ఎలా ఉంది సైకిల్ ఇవ్వడం వల్ల నీకెలా అనిపిస్తుంది? హ్మ్. నడుచుకుంటూ ఎళ్ళావా స్కూలుకి? ఎక్కడ స్కూల్ మీది? హ్మ్. నడుచుకుంటూ ఎళ్ళావా స్కూలుకి? ఇప్పటి నుంచి సైకిలేసుకెళ్తావు. ఎలా ఉంది నీకెలా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగానే అనిపిస్తుంది.